Good morning friends. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతికి కేంద్ర ప్రభుత్వము రేపు పార్లమెంటు సమావేశాలలోనే చట్టబద్ధత కల్పించే విధంగా, అదేవిధంగా బిల్లు కూడా పెట్టే ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. అదే కనుక నిజమైతే మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానిని ఇక ఎవరు కదిలించలేరు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇక ముఖ్యమంత్రులు మారినా కూడా చట్టబద్ధత కేంద్రం కల్పించిందని మటుకు డెఫినెట్లీగా ఆ యొక్క అమరావతిని ఎవరు కదిలించలేరు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అదేవిధంగా కొంతమంది మళ్ళీ రాబోయే ఒక ఎలక్షన్లలో మేము ముఖ్యమంత్రి అయితే కూడా ఆ amaravthi ఆ మార్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా వాళ్ళ ఊహాగానంలో ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఆ ఊహాగానాలు కూడా ప్రజలలో బలంగా పాతుకున్నాయి కాబట్టి డెఫినెట్లీగా కేంద్ర ప్రభుత్వం మటుకు చట్టబద్ధత కల్పించి బిల్లు మటుకు పార్లమెంట్లో పెడితే మటుకు ఇక అమరావతిని ఎవరు కదిలించలేరు అనే బలమైనటువంటి నమ్మకం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా అందరికీ కూడా దృఢమైన సంకల్పం ఉంటుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.